హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాము. నేను బన్నీ వాళ్ళని అయితే కాఫీకి పంపించినాము అనమాట. ఇంకా మేకలు అయితే బయటకు వచ్చినాయి అనేసి రా బన్నీ, దా నడుచుకొని రా గెనమంటి.
అమ్మ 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 చెయ్య చెయ్య అమ్మ అమ్మ
చేయి పట్టుకోవాలా? చేయి పట్టుకుంటాను పదాను. ఈ చేయి పట్టుకో, ఈ చేయి ఫోన్ పట్టుకున్నాను కదా, ఫోన్ పట్టుకున్నానన్నా.
అమ్మ అమ్మ అమ్మ
ఈ చేయి ఇట్లా.
అమ్మ అమ్మ.
వాడికైతే ఇంకా మేకల తాకైతే ఇష్టం అనమాట. ఇంకా మేకలు తోలేది గొర్రెలు తోలేది అయితే ఇష్టం కాబట్టి బన్నీ కానీ పిలుచుకొని అయితే వచ్చిన. రా నాన్న గనుం దిగేసిరా, గనుం దిగు, గనుం దిగిరా వచ్చినాను. ఇంకా మేక పిల్లలు అయితే బయటకు వచ్చినాయి, పక్క తోటలు అయితే పంటలు ఉన్నాయి కాబట్టి నేనైతే ఇంకా గొర్రెల కాడ అయితే ఉండాలన్నమాట. గొర్రెలు లేపేదాకా అయితే ఇంకా మేకలు అయితే చాలా తీర్లు కదా, ఇంకా వేరే పక్క తోటలో పంటలు ఉంటాయి, చెట్లు ఉంటాయి అయితే దాంట్లోకి వెళ్ళిపోతాయి కాబట్టి ఎవరో ఒకరు అయితే గొర్రెల కాడ అయితే ఉండాల్సి ఉంటుంది. నేనైతే వచ్చి ఇక్కడే ఉన్నాను అనమాట. ఇంకా రా చూడండి, మేకలు అయితే దుక్కులో పనుకున్నాయి, దాంట్లోకైతే చల్లగా ఉండాలి కాబట్టి. ఇంకా అవైతే తడకల్లో నుంచి చూడు, తడకలు అయితే ఎంత భద్రంగా ఉన్నాయో. తడకలు ఎంత భద్రంగా ఉన్నా కూడా ఇంకా వచ్చేసినాయి అనమాట. తడకల్లో నుంచి వచ్చి బయట అయితే పనుకున్నాయి. ఇంకా పొరపులు అయితే గిన ఇట్లా ఇడిచిపెట్టిపోయినారు. ఇంకా గొర్రెలు లేపిన ఇంకా రప్పం అయితే గొర్రెలు ఇడిచి పిల్లలు వేసేటప్పుడు అయితే ఈ రగ్గులు అయితే ఆరేస్తామన్నమాట తడకలకే. ఇంకా మళ్ళీ గొర్రెలు సాయంకాలం వచ్చిన తర్వాత అయితే ఇంకా పరుపులు తీసుకొని పనుకుంటారనమాట. ఇంకా మంచం అయితే మంచం కూడా వేసుకున్నాము. మూడు నాలుగు మంచాలు ఉన్నాయి ఇంటికాడ అయితే గిన. ఇక్కడికైతే ఓ మంచం మీద ఇచ్చిన ముగ్గురు ఇద్దరు పనుకుంటారు కాబట్టి ఇంకొకరు కింద ఒకరు మంచం మీద అయితే పనుకుంటారు అనేసి ఒక మంచం మీద ఇచ్చినాం అనమాట. ఇంకా గొర్రెలు అయితే అక్కడికి ఇక్కడికి మారుతూ ఉంటాయి కాబట్టి.